భారత్ అమెరికా మధ్య సుంకాల మీద కొనసాగుతున్న ఉద్రిక్తతల నడుమ రెండు దేశాల మధ్య రక్షణ భాగస్వామ్యం ముందుకు సాగుతుంది. హెచ్ఏఎల్ అధికార వర్గాల సమాచారం ప్రకారం ప్రభుత్వ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ ప్రతినిధి బృందం ఈ నెలలో అమెరికా సందర్శిస్తుంది. అక్కడ భారత్తో GE F41INS6 ఇంజన్ల ఉమ్మడి ఉత్పత్తి మీద ఐదవ రౌండ్ చర్చలు నడుస్తాయి. ఈ ఇంజన్లు తేజస్ MK2 AMCA మొదటి దశ కోసం సిద్ధం చేస్తున్నారు. టారిఫ్ మీద ఉద్రిక్తత ఉన్నప్పటికీ చర్చలు సజావుగా సాగుతున్నాయని హెచ్ఏఎల్ వర్గాలు తెలుపుతున్నాయి. ప్రస్తుతం చర్చ దృష్టి సాంకేతిక సహకారం మీద ఉంది. ధర మీద చర్చలు తర్వాత జరుగుతాయి. ఈ ఒప్పందంలో 80% టెక్నాలజీ బదిలీ ఉంది. అయితే ఈ టెక్నాలజీ బదిలీ డిజైన్, అభివృద్ధికి సంబంధించింది కాదని, ఉత్పత్తికి మాత్రమే సంబంధించిందని వర్గాలు చెప్తున్నాయి. ఇంజన్ రూపకల్పన, అభివృద్ధి కోసం భారత్ ఫ్రెంచ్ కంపెనీ సఫ్రాన్తో కలిసి కొత్త 120 KN engine నిర్మించనుంది. ఇది ఐఎంసీఏ రెండవ దశ శక్తినిస్తుంది. General electric, US state department అధికారులు ఇంజన్ సంబంధించిన చర్చల్లో పాల్గొంటారని కూడా వర్గాలు తెలిపాయి. F414 ఇంజన్ల ఉమ్మడి ఉత్పత్తికి ఒప్పందం వచ్చే ఏడాది నాటికి సంతకం చేయబడుతుందని భారతదేశం ఆశిస్తుంది. హెచ్ఏఎల్ వద్ద ఇప్పటికే 10 F414 ఇంజన్లు ఉన్నాయని, వీటి ఉత్పత్తి ప్రణాళికలో భాగంగా కొనుగోలు చేశామని వర్గాలు తెలిపాయి. అయితే కొన్ని డిజైన్, సర్టిఫికెట్ల సమస్యల కారణంగా ఉత్పత్తి ఆలస్యమైంది. ఇప్పుడు తేజస్ MK2 పరిమిత ఉత్పత్తి వచ్చే ఏడాది ప్రారంభమవుతుంది. దీని మొదటి విమానం 2027లో జరుగుతుందని భావిస్తున్నారు. దీని ట్రయల్, సర్టిఫికేషన్కి మరో 3 సంవత్సరాలు పడుతుంది. భారత వైమానిక దళం 2031 నుంచి తేజస్ MK2కి ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. తేజస్ MK2 అనేది ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ HAL సంయుక్తంగా అభివృద్ధి చేస్తున్న అధునాతన 4.5 తరం single engine multirole combat aircraft. ఇది భారతదేశపు మిరాజ్ 2000, జాగ్వర్ MiG-29 fighter అని భర్తీ చేసేటువంటి అవకాశం ఎంతైనా ఉంది.